అబ్బా, ఈ స్టేటస్ ఆన్ చేస్తే చాలు, ఎవరు చూసినా ఎంగిలి ఎంగిలి అని పెడుతున్నారు. ఏంటి ఎంగిలి పూల బతుకమ్మ అని పేరు వచ్చినంత మాత్రాన ప్రతిసారి ఎంగిలి ఎంగిలి అని అనే అనవసరమా, అవసరమా? చక్కగా గొప్పనైన పేరు ఉంది, బతుకమ్మ లేదా సద్దుల బతుకమ్మ అని పెట్టొచ్చు కదా. ఈ జనాలు ఎప్పుడు మారుతారో ఏంటో. ఇంకా వినాయకుడిని పెట్టారు, చక్కగా పూజించారు, కొలిచారు, కానీ నిమజ్జనం మాత్రం పరమ చ విసిరేశారు, తన్నారు, పరమ చండాలమైన దరిద్రమైన నీళ్ళలో చేశారు. ఏమనంటే అంతే అంతే. ఏం దిక్కుమాలిన మనుషులు. ఇప్పుడు ఎవరో ఒక సామెత తీసుకొచ్చినంత మాత్రాన ప్రతిసారి ఎంగిలి ఎంగిలి అని అవసరం లేదు కదా. అలా ఎందుకు అనాలి? స్టేటస్లో ఎందుకు పెట్టాలి ఆ పదజాలాలు? అలాంటప్పుడు సమాజమే, సమాజంలోనే చాలామంది, కానీ అందరూ కాదు, చాలామంది, ఒకరు లేదా ఇద్దరు ఆపై సుఖం అనుభవిస్తున్నారు. మరి వాళ్ళు గలీజు కాదా, ఎంగిలి కాదా? కొంచెం మారండి. కొంచెం స్టేటస్లు పెట్టేటప్పుడు కొంచెం చూసి పెట్టండి. అది నాకు చూస్తేనే అంత ఎట్లా అవుతుంది అంత. ఈ యొక్క కల్చర్ని, ఈ యొక్క సంస్కృతిని మనమే ఖరాబ్ చేసుకుంటున్నాం. పక్క పొంటోళ్ళు వచ్చి ఎవరు ఖరాబ్ చేయట్లేదు. దాంతోపాటు పక్క పొంటోళ్ళ దగ్గర కూడా మనం చీప్ అయిపోతున్నాం. సో మన సంస్కృతిని కాపాడండి దయచేసి.